బోధన్ పట్టణంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్గా డాక్టర్ శ్రీనివాస ప్రసాద్ బుధవారం రోజున బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సాధారణ బదిలీలో భాగంగా బాన్సువాడ ఆసుపత్రి నుండి బోధన్కు బదిలీ అయ్యానని తెలిపారు. గతంలో 2 సంవత్సరాలు బోధన్ జిల్లా ఆసుపత్రిలో విధులు నిర్వహించారని, ఆసుపత్రి గురించి తనకు అనుభవం ఉన్నదని అన్నారు.
ఆసుపత్రిలోని వైద్యుల కొరత ఉన్న కారణంగా రోగులకు ఇబ్బందులు తలెత్తాయని, వైద్యుల కొరత ఉన్నందున ఉన్నతాధికారులకు ఆసుపత్రిలోని సమస్యలను కమిషనర్కి విన్నవించామని, త్వరలో వైద్యులను నియమించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో నేటి నుండి మహిళా వైద్యురాలు సేవలు అందుబాటులోకి రానున్నాయని, మరో ఇద్దరిని లేడీ డాక్టర్లను త్వరలో నియమించేందుకు ఉన్నతాధికారులకు తెలిపామని అన్నారు. వర్షాకాలం ఉన్నందున సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. సిగ్నల్ వ్యాధులు వస్తున్నందున ఆసుపత్రిలో ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని, ప్రజలు ఎటువంటి ఇబ్బందులు తలెత్తినా ఆసుపత్రిలో వైద్య సేవలు చేసేందుకు వైద్యులు తమ సేవలు అందిస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
फुलफिल करके बहुत बोलते बहुत कम है। डिस्ट्रिक्ट हॉस्पिटल है, ज़रा डॉक्टर ज़्यादा रहना, सर्विसेज बड़ा एरिया है, बहुत सीजनल डिसीज बहुत है। अब सीज़न है पूरा मेडिकल डिपार्टमेंट को और 2 महीने रहता है। डॉक्टर ज़्यादा रहे तो सर्विस अच्छा मिलता पेशेंट्स को भी। अब वायरल फीवर्स, डेंगू ऐसा आ रहे ना, वो केसेस के ट्रीटमेंट अच्छा मिलता। इससे पहले लेडी डॉक्टर्स भी कोई भी नहीं था। आज ही मैडम आज ज्वाइन हुआ और दो डॉक्टर्स को भी कमिश्नर को हम पूछ के और दो डॉक्टर, लेडी डॉक्टर्स के तीन डॉक्टर अच्छा है तो सर्विसेज 24x7 अच्छा मिलता। हम बांसवाड़ा के ऐसे उधर 20 साल काम करें, अच्छा हॉस्पिटल को हम नाम दिया उसको, ऐसा मोटिव से इधर भी अच्छा काम करते हैं। సో బదిలీలో ముగ్గురు అయినారు, కొత్త డాక్టర్స్ ఎవరు రాలేదు. నేను పీడియాట్రిక్స్.
మీరు పీడియాట్రిషియనా? ఆహా.
350 డెలివరీస్ అయ్యేటి ఇక్కడ సార్.
ఓకే.
ఎప్పుడు మీకు బాన్సువాడకు బోధనకు కాంపిటీషన్ ఉండేది. కానీ డాక్టర్స్ ట్రాన్స్ఫర్స్ రిజైన్ చేయడం వలన ఇప్పుడు మేడం ఈరోజు కొత్తగా జాయిన్ అయ్యారు. డాక్టర్
సాల్వీనా.
సాల్వినా ఈరోజే జాయిన్ అయ్యారు.
ఆహా. మేడం. డీజీఓ మీరు డీజీఓ ఎంఎస్ఆ?
అయితే మేడంతో పాటు ఇంకొక ఇద్దరు డాక్టర్స్ కూడా సార్ని అడుగుతాను. ఎందుకంటే ముగ్గురు ఉంటే 3 షిఫ్ట్స్లో మేడం లీవ్లు వెళ్ళినా కానీ ముగ్గురు డాక్టర్స్ ఉంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మేడం వచ్చిన వలన కూడా కొద్దిగా ఓపీ ఇంకుంటుంది, సర్జరీస్ డాక్టర్స్ ఉంటేనే పేషెంట్స్ సర్వీసెస్ వస్తేనే వాళ్ళు వస్తారు. ఇప్పుడు డాక్టర్స్ లేక అన్ని కేసెస్ నిజామాబాద్కు సగం బాన్సువాడకు రావడం జరిగింది. ఇప్పుడు కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది, ఇంప్రూవ్మెంట్ కూడా చేస్తాం మేము.
అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు డాక్టర్ శ్రీనివాస్ ప్రసాద్. ఇంతకుముందు బాన్సువాడ ఏరియా హాస్పిటల్లో సూపరింటెండెంట్గా ఒక 19 ఇయర్స్ పనిచేసేసి రీసెంట్ ట్రాన్స్ఫర్స్ కౌన్సిలింగ్స్లో బోధన్కి వచ్చాను. ఇంతకుముందు కూడా ఒక 2 సంవత్సరాలు బోధనలో చేశాను. సో ఇక్కడ అందరికీ పరిచయమే. ముఖ్యంగా వచ్చిన తర్వాత ఇక్కడ మన లోకల్ డాక్టర్స్ను, మన స్టాఫ్ను అందరినీ కలిశాను. ఇక్కడ ఉన్న ప్రధాన సమస్యలు ఏంటో చూశాను. తర్వాత ఏంటంటే మెయిన్ డాక్టర్స్ ఇష్యూ ఉన్నది. ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ అన్నీ అయిపోయినాయి. కమిషనర్ గారికి వెళ్ళి పాత డాక్టర్స్ కూడా, వెళ్ళిపోయిన డాక్టర్స్ ఇక్కడ రప్పియాలి. ఫస్ట్ టాప్ ప్రయారిటీ అది. స్టాఫ్ నర్సెస్ పర్వాలేదు, క్లాస్ 4 పర్వాలేదు. మెయిన్ హాస్పిటల్ రన్ కావాలంటే మెయిన్ డాక్టర్స్ చాలా చాలా తక్కువ ఉన్నారు. ట్రాన్స్ఫర్స్లో కూడా చాలామంది వెళ్ళిపోయారు. మెయిన్ అజెండా ఫస్ట్ నేను కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేసి ఆ డాక్టర్స్ ఇక్కడ రప్పించి స్మూత్ రన్నింగ్, పేషెంట్స్కి ఇప్పుడు సీజనల్ డిసీజ్ చాలా ఎక్కువ, ఇక్కడ సర్వీసెస్ కరెక్ట్గా అందాలని నేను ఫస్ట్ నా టాప్ ప్రయారిటీ. మీ ఇంతకుముందు బాన్సువాడలో ఎలాగో ఇందాక చాలా సంవత్సరాలు పనిచేసిన ఆ అనుభవంతో ఇక్కడ కూడా నేను అదే విధంగా పనిచేస్తానని చెప్తున్నాను.